కార్తీక పౌర్ణమి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలంలోని శ్రీ కురుమూర్తి స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనం కోసం బార్లు తీరి క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. గతంలో కన్నా ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయని, జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి మీడియాకు తెలియజేశారు. అదేవిధంగా స్వామివారి అలంకరణం నవంబర్ ఏడు వరకు ఉంటుందని అన్నారు.
శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి భక్తులు ఉదయం నుంచి అధిక సంఖ్య లోపలనే స్వామివారిని దర్శించుకునేకే రావడం జరుగుతుంది. వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్ అయితేనేమి మరియు దర్శనం దగ్గర పోలీస్ సిబ్బంది గారి సహకారంతో మరియు దేవాదాయ సిబ్బంది సహకారంతో పెద్ద ఎత్తున వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయనైనది. ఈ భక్తుల యొక్క రద్దీ మనకి రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుంది. అదేవిధంగా వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా త్రాగునీరు అయితేనేమి, బస్సుల సౌకర్యం అయితేనేమి, మరియు వాళ్ళకు వసతి సౌకర్యం అయితేనేమి అన్నీ కూడా దేవాదాయ శాఖ నుంచి దేవస్థానం తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరియు ఈ జాతర ప్రాంగణం లోపల కూడా అంతా శుద్ధి పారిశుద్ధ్య కార్మికులతోటి శుద్ధి కార్యక్రమాలు కూడా చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజు ఘనంగా జరుపుకోవటానికి అందరి సహ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరియు విఐపీలు వచ్చేవారు ఉదయం ఈ ముఖ్య పర్వదినాల లోపల శనివారం కానీ ఆదివారం కానీ ఉదయం పది తొమ్మిది పది గంటల లోపు మరియు సాయంకాలం ఐదు తర్వాత స్వామివారిని దర్శించుకుని వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఎందుకంటే మధ్యలో వస్తే సామాన్య భక్తులను ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది కాబట్టి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా భక్తులు వర్షం ఉన్నా కూడా లెక్క చేయకుండా అధిక మొత్తంలో ఇక్కడికి రావడం జరిగింది. వారి భగవంతుని కృపకు అంత పాత్రులు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఇంకా వారం రోజులు ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ సంఖ్య లోపల చివరి దశలో ఎక్కువ సంఖ్య లోపల హాజరవుతారు. వాళ్ళకు కూడా ఈ యొక్క స్వామివారి దర్శన భాగ్యం కల్పించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవాదాయ శాఖ నుంచి కానీ మా పాలక మండలి సభ్యులమంతా కూడా ఏకదాటిపై పనిచేస్తూ భక్తులకు సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అలంకారం ఎప్పటి వరకు ఉంటుంది?
అలంకరణ వాస్తవికంగా అయితే మేము నిర్ణయించిన ముహూర్తం ప్రకారంగా అయితే ఏడవ తారీఖు నవంబర్ ఏడవ తారీఖు వరకు అయితే ఉండాల్సి ఉంది. కొంచెం మొదట్లో వర్షాలు పడి ఇబ్బందులు పెట్టినాయి కాబట్టి కొందరు భక్తులు కూడా ఇక్కడికి రాలేకపోయిండ్రు. ఈ వ్యాపారస్తుల సూచన మేరకు ఒకటి రెండు రోజులు పొడిగించడం అనేది ప్రతి సంవత్సరం జరిగే ఆనవాయితీ. ఇక్కడ మాకు ఇప్పటి వరకు అయితే వ్యాపారస్తుల నుంచి ఎలాంటి ఈ ప్రకటన కానీ విన్నపం కానీ రాలేదు. ఎందుకంటే వాళ్ళ అలంకరణ ఏడో తారీఖు తీస్తాం అనుకుంటే వాళ్ళు ఐదో తారీఖు ఆరో తారీఖు వస్తారు కాబట్టి ఇంకా ఇంకా సమయం ఉంది. వాళ్ళ సూచన ప్రకారంగా భక్తుల మనోభావాల ఇష్టంగా అయ్యగారులు అంటే ముఖ్యంగా వేద పండితుల సూచన మేరకు మనం అలంకరణ ఎన్ని రోజులు ఉంచాలి అనే దాన్ని నిర్ణయం తీసుకున్న తర్వాత పెంచడం కానీ జరుగుతుంది.